వృద్ధుల జీవితం నేటి తరం వారసులకు శత్రువుగా మారుతుంది. కనికరం లేని బిడ్డలు కడుపును మోసిన తల్లిదండ్రుల్ని ఆశ్రమంలో వదిలేస్తున్నారు. మరికొందరు రోడ్డున వదిలేసి వెళ్లిపోతున్నారు. ఇంకొందరు ఇంట్లోనే ఉంచి నరకం చూపిస్తున్నారు. బంధాలు, బంధుత్వాలు, ప్రేమానురాగాలు ఆవిరే చివరకు కడుపున పుట్టిన వారు అమ్మా నాన్నలకు పట్టెడన్నం పెట్టలేని దుస్థితికి చేరుకున్నారు. జీవితంలో ఎన్నో ఆటుపోట్లను చవిచూసి విశేష అనుభవాల జ్ఞానంతో మలిసంజలోకి చేరిన ఆ వృద్ధులు అందరూ ఉన్నా ఏకాకులుగా మిగులుతున్నారు. రోజు రోజుకి వృద్ధాశ్రమాలు పెరుగుతూ ఉండడం ఆందోళన కలిగిస్తుందని సామాజిక కార్యకర్తలు చెబుతున్నారు. రక్త సంబంధమే దూరం పెడితే ఇంకా ఏ సంబంధం అక్కున చేర్చుకుంటుంది? ఇంట్లోని కష్టాలతో పోలిస్తే ఇక్కడ కొన్ని తక్కువేనంటూ వృద్ధులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధాశ్రమాల్లో ఆశ్రయం పొంది మృతి చెందిన మృతదేహాలకు వారి మతం ప్రాతిపదికన అంత్యక్రియలు నిర్వహిస్తామని ఆశ్రమ నిర్వాహకులు తానేటి శ్రీనివాస్ పేర్కొన్నారు. ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా వారి మతం ఆచారం ప్రకారం అంత్యక్రియలు నిర్వహిస్తామని వివరించారు. వృద్ధాశ్రమానికి విరాళాలు, ఆర్థిక సహాయం చేయాలనుకునే దాతలు nine four nine three one nine one two three eight నెంబర్లో సంప్రదించాలని కోరారు.
సరే, అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మరి వీడియో చూస్తున్నటువంటి మా అభిమాన ప్రేక్షకులు కానీ మా డోనర్స్ కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిగా మా ఆశ్రమం మానవీయ ఐక్య సేవ అనే ఆశ్రమం నేను రెండు వేల పదహారులో గవర్నమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి సేవా కార్యక్రమాలు విడివిడిగా చేస్తూ చేస్తూ ఉండేవాళ్ళు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో మనకంటూ ఒక స్టాండర్డ్గా ఆశ్రమం రన్ చేయాలని ఫ్రెండ్స్ మేము కలిసి రెండు వేల ఇరవై ఒకటిలో ఆశ్రమం ప్రారంభించాం. ప్రారంభంలో ఒక ముగ్గురు మనుషులతో ప్రారంభించాం. ఈ రోజున దాదాపు రెండు సంవత్సరాలు పూర్తయ్యి మూడో సంవత్సరం రన్నింగ్ అవుతుంది. ఈ రెండున్నర సంవత్సరంలో కూడా మా దగ్గరికి ప్రస్తుతానికి అయితే నలభై ఐదు మంది ఉన్నారు. మీరు చూస్తున్నటువంటి ఈ షెడ్ లా కనిపించేది ఇదంతా కూడా తాటేకుల పందిరి మేమే వేసుకున్నాం. దాంట్లోనూ ప్లస్ లోపల రేక్ షెడ్ గా ఉన్నటువంటి దాంట్లో కూడా ప్రజలు ఉన్నారు. ఇక్కడ ఈ సైడ్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ బయట మీరు చూస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోలేని లేవలేని స్థితిలో ఉంటారు. వారికి మేము మా బృందం మా సభ్యులు కూడా ఉన్నారు. వారు కూడా చక్కగా సహకరించి వారికి వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం, మేము భారీగా ఏమి చేస్తున్నాం అని చెప్పలేం కానీ వారి మినిమం అవసరతలు మేము తీరుస్తున్నాం. కాబట్టి మాకు ప్రస్తుతానికి బాగా ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే ఈ స్థలం అనేది మాకు కావాలి ఖచ్చితంగా, పర్మనెంట్ ప్లేస్. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతున్నారు. అంటే మేము ఎక్కువ మందిగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి దాతలు ఎవరైనా మాకు స్థలం విషయంలో ముందుకు వచ్చినట్లయితే దీన్ని ఒక పర్మనెంట్గా వాళ్ళకి ఒక స్థిర నివాసం అనేది ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన చేస్తున్నాం. దానికి మీరు అందరూ సహకరిస్తారని మనసారా కోరుకుంటున్నాం. మీరు ఎప్పుడైనా ఇది చూస్తున్న వారు ఎవరైనా కానీ వీలైతే ఒకసారి మా దగ్గరికి వచ్చి చూసి మీరు ఏం చేయాలనిపిస్తే చేయటానికి మేమైతే స్వీకరించడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి మరొకసారి ఈ వీడియో చూస్తూ మాకు ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క చిన్న మా విన్నపాన్ని మన్నిస్తారని మరొకసారి తెలియజేస్తున్నాను.
సుమారు ఎంతమంది ఆశ్రమంలో ఉంటున్నారండి వృద్ధులు?
వృద్ధులు మొత్తం వృద్ధులు, వికలాంగులు, బ్లైండ్స్ కలిసి మొత్తం నలభై ఐదు మంది ఉన్నారండి.
ఇప్పుడు ఎంతమంది కేర్ టేకర్స్ ఉంటున్నారు?
కేర్ టేకర్స్ ముగ్గురు ఉన్నారండి మన దగ్గర. ఎనీ టైం ఇక్కడే ఉంటారు వాళ్ళు.
ఈ వృద్ధులకి వైద్య సహాయం కూడా అందిస్తున్నారు.
వైద్య సహాయం ఆర్ఎంపీ గారు, లోకల్ ఆర్ఎంపీ గారితో మాట్లాడుకున్నాం. ఆయన వీక్లీ వన్స్ వస్తారు. ఇంకేదైనా అర్జెంటుకుంటే ఫోన్ చేస్తే వస్తారు, వెంటనే వస్తారు. ఆ వచ్చినప్పుడు మనం కూడా వాడికి కూడా మినిమం ఏదో అమౌంట్, ఆయన కూడా సేవా దృక్పథం ఉంది అయితే కూడా మరి అమౌంట్ అనేది కావాలి కాబట్టి అమౌంట్ ఇవ్వాలి. మెడికల్గా కూడా మాకు కొంత ఖర్చు అవుతుంది. ఆ మెడికల్గా చూసుకుంటే మాకు దీనికంటే మెడికల్గా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అవుతుంది. ఇంచుమించుగా నెలకు వచ్చేసి ఇరవై దాకా అవుతుంది మెడికల్గా. ప్లస్ ఇంకొక మీ అందరికీ విచారకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ చాలా మంది నాకు తీసుకొచ్చే వాళ్ళందరూ మీరు చూస్తున్న ఈ ప్రజలందరూ కూడా ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళే. ఫ్యామిలీస్ లేని వాళ్ళు కేరా ప్లాట్ఫారం వాళ్ళు ఎవరూ నా దగ్గర లేరు. అయితే వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మేము అండి ఇదిగో తీసుకొచ్చాం కాబట్టి మేము ఏదో నెల నెల చేస్తామని చెప్తారు. ఆ నెల మట్టుకు ఇస్తారు, ప్రతి నెల ఇస్తాననే మాట మట్టుకు తర్వాత నెరవేర్చలేకపోతున్నారు వాళ్ళు. మేము ఫోన్ చేస్తే కూడా ఫోన్కి రెస్పాండ్ అవ్వరు, తర్వాత వస్తానంటారు, రారు. కానీ చివరి గడియల్లో కూడా మేము వెయిట్ చేసి వెయిట్ చేసి మాకంటూ ఒక రసీదు గవర్నమెంట్ వారు గుర్తింపు కావాలి కాబట్టి ఆ కైలాస భూమికి అక్కడ తీసుకెళ్ళేటప్పుడు కూడా ఆ అంత్యక్రియలు కూడా వాళ్ళు ఏ మతాన్ని అయితే ఆచరిస్తున్నారో ఆ మత ధర్మం ప్రకారంగా మేము ఆ యొక్క అంత్యక్రియలు అనేది కూడా మేమే నెరవేర్చిస్తూ ఉంటాం. కాబట్టి ఇలాంటి సందర్భం మీరు అవునా కాదనేది ఒకసారి మీరు వస్తే మీకు ఇక్కడ ప్రాక్టికల్గా కనిపిస్తుంది కార్యక్రమాలన్నీ కూడా చూసి మాకు ఖచ్చితంగా మాకు ఒక మారల్ సపోర్ట్ కానీ ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ చేయగలరని ఆశిస్తున్నాం.
ఆశ్రమం నడపడానికి మీకు ఆర్థికంగా ఎటువంటి హెల్ప్ అవుతుంది?
ఆర్థికంగా అంటే కిరాణా గ్రాసరీస్ అయితే ఖచ్చితంగా డైలీ కావాలన్నా, అలాగే మెడికల్గా కూడా మనకి మినిమంలో మినిమం ఈ రెండు అవసరాలు అయితే రెగ్యులర్గా మనకు అవసరతలతో కూడిన పనులు అవి. అలాగే రెంటెడ్ ఉంది, కరెంట్ బిల్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ పర్వాలేదు. కొంతమంది మేము ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నాం కమిటీ మెంబర్స్. వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా ఉంటే నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. మేము అందరం కలిసి చేస్తున్నాం ప్రస్తుతానికైతే.
ఇది అడ్రస్ ఎక్కడ?
ఇది Namavaram B block satellite city అంటారన్న, legend water plant పక్కనే మనది శాటిలైట్ సిటీలో ఉంది. టౌన్కి మోరంపూడి జంక్షన్కి ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది.
ఫ్యూచర్లో ప్రభుత్వాన్ని మీరు ఏం కోరు?
ప్రభుత్వం నుంచి మాకైతే మాకు ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే స్థలం అనేది వారు ప్రభుత్వం వారు మంజూరు చేసినట్లయితే అప్పుడు దాతల దగ్గరికి వెళ్ళి మేము దానికి ఎలా కట్టుకోవాలనేది ఆలోచన చేస్తాం. ప్రభుత్వం నుంచి మాకైతే స్థలం వారు ఇప్పిస్తారని మంచి మనసుతో మేము కూడా ఆశపడుతున్నాం. తప్పకుండా మరి ప్రభుత్వం వారు తప్పక మాకు సహాయం చేస్తారని మరొకసారి చేతులు జోడించి వాళ్ళు కూడా డైరెక్ట్గా కలిసి.